నమస్తే, welcome to our channel. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అమరావతిని దేశంలోనే టాప్ స్థాయికి తీసుకువెళ్లాలని చూసుకున్నట్లయితే మరి ఈ అమరావతిలో ఏ వ్యాలీ సాధ్యపడదని, ఒక క్వా ఆక్వా వ్యాలీకి సాధ్యపడుతుందని, ఫిషనరీస్ పెంచుకుంటే బాగుంటుందని కేతిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? అంతేకాకుండా ఏ నిర్మాణమైనా సైబరాబాద్ అయినా హైటెక్ సిటీ అయినా నేనే కట్టానని చెప్పుకుంటానని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినటువంటి తీరుని ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఒక పక్క క్వాంటమ్ వ్యాలీ, మరో పక్క గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ, మరి దేశంలోనే టాప్ స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చూస్తుంటే అటువంటి అమరావతిలో ఏ వ్యాలీ కూడా సాధ్యపడదు, ఓన్లీ ఆక్వా రంగానికి మాత్రమే అక్కడ అనుకూలంగా ఉంటుంది, చేపల్ని పెంచుకుంటే బాగుంటుంది, రొయ్యల్ని పెంచుకుంటే బాగుంటుంది అంటూ కేతిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? అదే కాకుండా ఏదైనా సరే సైబరాబాద్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు, ఇవన్నీ కూడా తానే నిర్మించానని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారు. మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఏ వ్యాలీ కూడా అమరావతిలో సాధ్యపడదు అంటూ కేతిరెడ్డి అమరావతి పైన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
ఫిష్ వ్యాలీకి క్వాంటమ్ వ్యాలీకి తేడా తెలియని వ్యక్తి మొట్టమొదటి చెప్పాల్సిన విషయం కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గురించి. ఎందుకంటే సిలికాన్ వ్యాలీ గురించి, అలాగే క్వాంటమ్ వ్యాలీ గురించి, హైడ్రోజన్ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ గురించి ఇలాంటి విషయాలు తెలియాలంటే ఈ చేపలు పట్టుకునే వాళ్ళు తెలియాలి. ఎలా తెలుస్తుంది? చేపలు పట్టుకునే వాళ్ళకి నేను అంత నాలెడ్జ్ ఉండదు కదా. ఇప్పుడు ఇప్పుడు అంటున్నాడు కదా చేపలు పెంపకం అయితే బాగుంటుందని, పెట్టుకో, నువ్వు కూడా వచ్చి పెట్టుకో, నీకు ఎక్కడోసారి స్థలం అప్లై చేసుకుంటే ఇస్తుంది గవర్నమెంట్ సానుభూతి చూసి. అది సానుభూతి కోసమనే ఇస్తారు నీకు ఇలాంటి నీలాంటి వాళ్ళ కోసం. ఎందుకంటే అధికారం కోల్పోయి ఏదో పిచ్చి చేష్టలు పిచ్చి మాటలు మాట్లాడడం తప్ప ఏం లేదు ఇక్కడ. ఇంకా ఈ ఆ మాటకు వస్తే వీళ్ళన్న జగనన్నే ఆ ఏ పొద్దు నేను పులివెందుల్లో చేపల మార్కెట్ వస్తాను అనుకోలేదని చెప్పేసి చాలా గొప్పగా మాట్లాడాడు ఆ రోజుని. అంటే మొత్తం వీళ్ళ ఐదేళ్ల పాలనలో వీళ్ళు తెచ్చింది ఒకే ఒకటే, ఆ చేపల మార్కెట్ పులివెందుల తీసుకెళ్ళటమే, అంతకుమించి చేసింది ఏముంది? అందుకని చేసింది ఏమీ చెప్పుకోవటానికి లేదు కాబట్టి చేసేవాళ్ళ గురించి చెడ్డగా చెప్పడం కోసం చేసే ప్రయత్నం ఇది. ఆల్రెడీ సినికా సిలికాన్ వ్యాలీతో హైదరాబాద్ దశ దిశ మారిపోయింది. ఇవాళ భాగ్యనగరం అయిపోయింది హైదరాబాద్. లక్షల కోట్ల మరి ఇవాళ అక్కడ ఆదాయం వస్తుంది. మరి ఇవాళ అమరావతికి కూడా అదే విధంగా ఈ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ఇప్పుడు ఇవాళ తీసుకొద్దామని చేస్తున్నారు. అదొక్కటే కదండి, ఇంకా ఏ ద్వారా లేకపోతే ఇంకా ఎన్నెన్నో లక్షలాది కోట్లాది పెట్టుబడులు వస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు ఇప్పుడు చూస్తే రేపొద్దున సింగపూర్ కూడా వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల కోసం. మొన్న దుబాయ్ వెళ్ళి వచ్చారు. మరి వీళ్ళు వెళ్తున్నారు, ఎవరు? దుబాయ్ని, థాయిలాండ్ను. ఎందుకు వెళ్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల కోసం వెళ్తుంటే వీళ్ళు పట్టుబడకుండా ఉండటానికి, దాక్కోవడానికి వెళ్తున్నారు థాయిలాండ్, దుబాయ్. అదే తేడా. వైసీపీ ఏమో పట్టుబడకుండా ఉండడానికి,
పట్టుబడకుండా ఉండడానికా సార్, పెట్టుబడులు అక్కడ పెట్టడానికి వెళ్తున్నారంటారు?
మీరన్నది కూడా కరెక్టే, పట్టుబడకుండా ఉండడానికి అలాగే పెట్టుబడులు అక్కడ పెట్టడానికి వెళ్తున్నారు. అది వాళ్ళు చేసే పని. ఈ పద్ధతి ఒక రకంగా చెప్పాలంటే ఇంకా మతి స్థిమితం కోల్పోయిన మాటలు అంటారు వీటిని. ఇంకా ఈ కేతిరెడ్డి గారి గురించి చెప్పాలంటే ఇంతకంటే గొప్ప జోకు కూడా ఒకటి ఉంది. ఈయన ఒక కెమెరామెన్ ఒకటి వేసుకుని వీధులు వీధులు తిరుగుతూ ఉంటాడు, జనాల్లోకి వెళ్తూ ఉంటాడు. ఆ జనాల్లోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి కేతిరెడ్డిని ఆపుతాడు. ఆపి ఏదో పలకరిస్తాడు. పలకరించిన తర్వాత అతను మాట్లాడతాడు. ఈ మాటలు అయిపోయిన తర్వాత అక్కడ లాస్ట్ ఒక మాట అంటాడు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉందే అని. అచ్చంగా సరిపోద్ది ఈ పంచ అంటే ఆ ఎవరైతే నిన్ను ఎక్కడో చూసినట్టు ఉందని అడిగాడో ఒక ఎవరైతే ఆ జనాల్లోంచి ఒక వ్యక్తి వచ్చి, అంటే ఆ నియోజకవర్గంలో అతను ఎవరో కూడా తెలియని పరిస్థితి. అలాంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు అంటే ఎన్ని నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఒక రాజకీయవేత్తని, ఒక దార్శనికుడిని, ఇంత అభివృద్ధి తీసుకొచ్చిన ఒక వ్యక్తిని ఈ రకంగా మాట్లాడటం అనేది జనం చూసి నవ్వుతారు.
సార్, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇండస్ట్రీస్ గురించి అడిగితే గుడ్లు, అప్పడాలు ఇటువంటి కామెంట్స్ చేసిన వీళ్ళందరూ కూడా ఇప్పుడు అమరావతిలో బిట్స్ ఏఐ క్యాంపస్ కానివ్వండి, లేదంటే పలు పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటువంటి కామెంట్స్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంతకుముందు దావోస్ వెళ్ళమంటే అతన్ని పెట్టుబడుల కోసం గుడివాడ అమర్నాథ్ని చలేస్తుంది అన్నాడు. అక్కడ అక్కడ వెళ్తే నాకు చలేస్తే చలేస్తం కోసం అక్కడికి వెళ్ళలేని, పెట్టుబడుల కోసం వెళ్ళలేదన్న కారణం అది ఎంత హాస్యాస్పదం. అతను ఒక మాట అన్నాడు. ఇంకొక అతను ఏమన్నాడు, గుడ్డు పెడితే ఆ గుడ్డు పొదగాలి, పొడిగిన తర్వాత ఇంకేదో పిల్లలు పెట్టాలి, అది కూడా అవ్వాలి, అంతవరకు వెయిట్ చేసే చూడాలి అన్నాడు. ఇంకొక అతను రోడ్ల గురించి అడిగితే నీకు ఉచితాలు ఇస్తున్నాం కదా, అది సరిపోద్ది కదా, నువ్వు రోడ్డు ఎందుకు అడుగుతావు, నీకు ఉచితం కావాలా రోడ్డు కావాలా అన్నాడు. అంటే వీళ్ళు చేసే పనులు చెప్తున్నా ఈ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. ఇంకోసారి సన్నబియ్యం గురించి అడిగితే సన్నబియ్యం నీ అమ్మ ముగుడా ఇస్తానన్నది అని కొడాలి నాని మాటలు విన్నాం. అలాగే అంటే ఇంకొక్కటి కాదు, ఉదాహరణలు చెప్పాలని చాలా ఉన్నాయి. ఇక రోజా అయితే ఆవిడ నగరిలో ఆవిడ కాన్స్టిట్యున్సీలో కరోనా టైంలో పూలు చల్లించుకుని చేసిన ఒకే ఒక ప్రారంభోత్సవం ఏంటంటే కుళాయి, కుళాయి తిప్పడం, నోటి కుళాయి విప్పటం, ఈ రెండే ఆవిడ చేసింది. ఇంకా రెండు అంటే ఇక్కడ దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే వీళ్ళు ఇలాంటి పరిశ్రమలు తీసుకొచ్చారు, అప్పడాలు, జంతికలు ఇట్లాంటివన్నీ తీసుకొచ్చి వాటినే పెద్ద కంపెనీలు అనుకుని వాళ్ళు కంపెనీలు ఏం పెద్దగా తీసుకురాలేదు, వీళ్ళ కంపెనీలు పెద్దగా చేసుకున్నారు. ఏంటవి? మద్యం మాఫియాలు, అలాగే ఇసుక మాఫియాలు. అంటే డెన్ వీళ్ళ డెన్ పెద్ద చేసుకున్నారు, ప్రజలను తొక్కేశారు. అది చెప్పలేక ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నారు. విపరీతంగా దోసుకున్నారు, మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏమైతుందంటే టేక్ డైవర్షన్ పాలిటిక్స్ అంటారు అనమాట. ఇప్పుడు ఇది సందర్భంలో ఇతను ఎందుకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాడంటే ఇవి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఆ చాప కింద నీరు పోతా ఉంది. రోజుకు ఒక అరెస్టు, రోజుకు ఒక కస్టడీలు తీసుకునే కార్యక్రమం, విచారించే కార్యక్రమం, ఇక జైళ్ళు బెయిళ్ళు, ఇలాంటి సందర్భంలో ఉన్నప్పుడు మతి భ్రమించి మాట్లాడే మాటల కింద మనం తీసుకోవచ్చు ఇవి.
అసలు అమరావతి పైన ఇప్పుడు ఏ రాష్ట్రానికైనా సంబంధించి వాళ్ళ రాజధాని గురించి కానివ్వండి, రాష్ట్రాన్ని గురించి కానివ్వండి, ఎవరైనా మాట్లాడుతున్నా, విమర్శలు చేస్తున్నా అక్కడ అధికార పక్షం ప్రతిపక్షం కాకుండా అందరూ కూడా కలిసికట్టుగా పోరాడుతూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ప్రక్క రాష్ట్రమైన తెలంగాణ నుంచి కూడా అమరావతి పైన విమర్శలు చేస్తారు. మరి ఇప్పుడు సొంత రాష్ట్రంలో అమరావతి రాజధాని అభివృద్ధి అవుతుంటే దాన్ని పొగడాల్సింది పోయి ఈ వైసీపీ నేతలందరూ కూడా అమరావతి పైన చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఆంధ్రాను అభివృద్ధి చేసే ఉద్దేశం ఏ కోసాన వైసీపీకి ఎప్పుడు లేదండి. వాళ్ళు ఫిష్ ఆంధ్ర అన్నారు, ఫినిష్ ఆంధ్ర పెట్టారు. అంటే వాళ్ళు ఇంకేంటంటే వాళ్ళు ఇక్కడ ఏదైతే సంపద ఉందో ఈ సహజ సంపద దోచుకుని కొల్లగొట్టి ఆ అధికారం ఉన్న నాళ్ళు దాన్ని మూటలు కట్టుకుని ఇంకా ఎక్కడ పెట్టుబడులు పెట్టుకోవడం కోసం తప్పితే వాళ్ళు అభివృద్ధి అనే పదం లేదు. అలా ఉండుంటే పోలవరం ఇప్పటికే ఇప్పటికే అయిపోయి ఉండేది, అలాగే అమరావతి ఎప్పుడో పూర్తయి ఉండేది. ఈ ఏమీ పట్టించుకోకుండా వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ ఎజెండా అదే, వాళ్ళ అభివృద్ధి అనేది లేదు. ఏదో ఉచితాలు ఇవ్వటం, బటన్ నొక్కడం, తర్వాత వాళ్ళు మద్యం మీదో ఇసుక మీదో మైనింగ్ మీదో మూటలు కట్టుకోవడం, ఇంతకు మించి ఇంకేం మాట్లాడగలుగుతారు వాళ్ళు? వాళ్ళకి అభివృద్ధి గురించి ఎక్కడ వాళ్ళకి వాళ్ళు అసలు ఎక్కడ ఎజెండాలు లేదు కదా, వాళ్ళ ఆలోచనలో కూడా ఎక్కడ ఉండదు. సో ఎంత దాచుకో దోచుకో దాచుకో అంతే.
మరి వైసీపీ నేతలందరూ కూడా దోచుకోవడం దాచుకోవడం కిందకే ప్రవర్తిస్తారని, మరి అభివృద్ధి కళ్ళ ముందే కనిపిస్తున్న ఇటువంటి కామెంట్స్ చేయడం సరికాదని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.